రే పండుకేం సాలుగాని లెయ్యి, దున్నపోతలాగా గొరకలు పెడుతున్నావు.
ఇంకొక పది నిమిషాలుండి లేస్తలేమా.
రేయ్ నిన్న రాత్రి ఏం చెప్పినారా నీకి? మీ అక్క మీ అక్క పిల్లలు వస్తారు రేపు ఊరికి అని చెప్పినా కదా.
ఆ చెప్పినావు.
రే వాళ్ళు బస్ స్టాండ్లు ఉన్నారంటారా, లెయ్యి ఎక్కించుకురాపోయి.
ఇంత పొద్దు పొద్దున్నే ఎవరు రమ్మన్నారు? ఊకే మంచి నిద్రను చెడగొడతావు.
రేయ్ పంది, టైం పదయిందిరా, ఇదేం పొద్దున కాదు. ముఖం మీద కొన్ని నీళ్ళు కొట్టుకొని ఎక్కించుకురాపోయి తొందరగా.
ఎంతసేపు ఆ మామ వస్తూనే లేడు.
ఇదో వచ్చినాడు మామ, పోయి బండెక్కుదాం.
నేను ముంగట కూర్చుంటా, రండి వచ్చి ఎక్కండి తొందరగా, గట్టిగా పట్టుకోండి. అమ్మమ్మ,
నా బుజ్జి తండ్రి బాగున్నవారా? అర్జుడు అర్జుడు అమ్మమ్మ చూడు.
అమ్మమ్మ,
నా బంగారు తల్లి ఎన్ని రోజులైరా చూడక. దాదాదా పో అమ్మమ్మ దగ్గరకో. నా చిట్టి తల్లి రోయ్, బుజ్జి తల్లి రోయ్, ఎన్ని రోజులు అయిందో మిమ్మల్ని చూడక.
మొన్న పండక్కే కదనే వచ్చిపోయింది, ఎన్ని రోజులు అయిందో చూడక అంటావు.
పండగ ఎప్పుడయిందే? నెల రోజులు అయ్యింది పండగ అయిపోయి. ఎప్పుడు తిన్నారో ఏమో మీరు. చికెన్ తెప్పిస్తే వండుకొని తిందాం. అరే పోయి చికెన్ తేపోరా కేజీ.
ఆ సరే. రేయ్ నువ్వు నా రూమ్లో ఏం చేస్తున్నావురా? ఆడుకుంటున్నా మామ. నీ ఎవ్వరై ఇది ఇల్లు అనుకున్నావు ఏమనుకున్నావురా? నా రూమ్ ఏంది ఇట్లా చేసినావు? నేను చదువుకునే బుక్కులు రావి, ఎందుకు అట్ట వాడేసినావు? చింపినావు పేజీలు కూడా. ఊకనే ఆడుకుంటున్నా. రేయ్ ఫస్ట్ నా రూమ్ నుంచి పో నువ్వు.
ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
మామ నన్ను తిట్టిండు.
ఏంది మామ తిట్టినాడా? ఎందుకు తిట్టినాడు?
నేను మామ రూమ్లో పోయి ఆడుకుంటున్నా, వచ్చి తిట్టినాడు, రూమ్ నుంచి పో అన్నాడు.
వీనికి కొవ్వు ఎక్కువైనట్టుంది, ఆగు వీని పని చెప్తా. అరే పనికి మాలినోడైక రారా బయటికి.
ఆ ఏంది పిలిచినావు?
అరే బాడకవు నావట్ట, ఎందుకురా వాడిని ఏడిపించినావు?
అమ్మవాడు నా రూమ్లోకి వచ్చి బుక్కులు అన్ని చింపేసినాడమ్మా, రూమ్ అంతా పెంట పెంట చేసినాడు.
అరే వాడంటే చిన్నపిల్లగాడు, వానికి తెలక చేసినాడు. నువ్వు గాడిదలక్క వెలిగినావే, ఎట్లా మాట్లాడాలి కూడా తెలియదా నీకు? ఈ పిల్లలు ఇటు నుంచి పోయే వరకు వాళ్ళని ఏడిపించినావు అనుకో, నీ బొక్కలు ఇరగొడితే ఏమనుకున్నావు?
వీళ్ళ పిల్లలు కాదు పిడుగులు, వచ్చినప్పుడల్లా తలకాయ నొప్పే. మామయ్య ఆడుకోతున్నావు, నేను కూడా వస్తా. అరే నేను పని మీద పోతున్నా, యా ఎక్కించుకోబోను. మామ మామ ప్లీజ్ మామ, నేను కూడా వస్తా మామ. ఇట్లే తలకాయ తిన్నావు అనుకో రెండు వీక్తో చూడు ఏమనుకున్నావో, పక్క జరిగప్పా.
రే మళ్ళేంది వాని మీద అడుస్తున్నావు?
చూడమ్మమ్మ మామ ఆడుకోబోతున్నాడు, నేను కూడా వస్తా అంటే తిడుతున్నాడు.
రే వీడిని కూడా ఎక్కించుకొని పో, ఏ ఊరగే పని ఉంది ఊర్లా.
అమ్మ నేను పని మీద పోతున్నా, మా ఊక తలకాయ తినొద్దు నన్ని.
వాడిని ఎక్కించుకొని పోతే కొంపలేం మునిగిపోవులే, ఎక్కించుకొని పో.
వీళ్ళకి చెప్తే అర్థం కాదు పర్థం కాదు, ఊకే తలకాయ తింటారు. ఎందుకు వస్తారో ఏమో నెలకొకసారి ఇంటికి. ఈ పిల్లలు నా పానం తిన్నీకనే వస్తారు మన ఊరికి.
ఊకే వదలకుండా ఎక్కించుకొని పో, తమాషా చేస్తున్నావు, తమాషా చేసిన.
రే వచ్చెక్కు. మామ ఆ చెప్పు. మామ నాకు వస్తే ఫోన్ ఇవ్వవా, వీడియో గేమ్ ఆడతా. ఏం గేమ్ ఆడతావురా? టెంపుల్ రన్ గేమ్ ఆడతా. నా ఫోన్లో టెంపుల్ రన్ గేమ్ లేదు. సర్లే ఏ గేమ్ ఉంటే ఆ గేమ్ ఆడతా, ఫోన్ ఈ నాకు. నాకు ఇప్పుడు పని ఉంది, తర్వాత చెప్పు. ఆ లేదు నాకు ఇప్పుడే కావాలి. ఏయ్ తలకాయ తినకుండా పోసే, నీ పని ఇట్లా కాదు, చెప్తా ఆగు. అమ్మమ్మ ఓ అమ్మమ్మ.
చెప్పురా, ఏంది పిలిచినావు?
అమ్మమ్మ మామ నాకి ఫోన్ ఇవ్వమంటే ఇస్తలేడు. ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నాడు, అమ్మాయి గొంతులాగానే ఉంది.
రేయ్ ఎవర్రా అమ్మాయి?
అమ్మ నేను ఎవరితో మాట్లాడతలేనమ్మా, వీడు అన్ని అబద్ధాలు చెప్తున్నాడు.
సిగ్గుందారా నీకు అసలు? చిన్నపిల్లలు అవద్దని చెప్తారా ఏమన్నా? మర్యాదగా చెప్పుషే, ఎవర్రా అమ్మాయి?
అమ్మ నేను నిజంగా చెప్తున్నామ్మా, ఎవరు అమ్మాయి లేరమ్మా, నేను ఊరికే నా ఫ్రెండ్ గారితో చాటింగ్ చేస్తున్నా అంతే.
రే గాడిది, చిన్నపిల్లలు అవద్దని చెప్పర్రా. ఇంకోసారి అమ్మాయి అది ఇది అన్నావనుకో తోలు తీసి తప్పడికేసి ఏమనుకున్నావో. నీ ముఖానికి అమ్మాయిలు ఒక్కటే తక్కువ, ముఖం చూడు ముఖం, కొవ్వు ఎక్కువే కొట్టుకుంటున్నాడు బాగా. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే దీనిని నేను పార్ట్ టూ కూడా చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.